విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించరు, జరిగిన తరువాత ఎవ్వరూ గుర్తించాల్సిన అవసరం లేదు. ఇది నిజం. ఈ వారంలో ఒక అద్భుతం జరిగింది. అది ఏమిటి అంటే, భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉండేటటువంటి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్ రావడం జరిగింది. సామాన్యులను అసామాన్యులుగా మార్చింది. కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అత్యుత్తమ విజయాన్ని ఇచ్చింది. ఎవరైతే సహనంతో, స్థైర్యంతో, తమ మీద తమకు నమ్మకంతో తమ ప్రణాళికలను అమలు చేశారో వాళ్ళు విజేతలుగా నిలబడ్డారో. యావత్ భారతదేశ యువతకు వారు ఆదర్శప్రాయమయ్యారు. National first rank Shruti Sharma గారుకు రావడం జరిగింది. మొదటి మూడు ర్యాంకులు కూడా మహిళలే సాధించడం అనేది ఒక గొప్ప అంశం. అంటే ఎవరైనా సరే, అది ఆడ కావచ్చు, మగవ కావచ్చు, పేదవాడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, అట్టడుగు వర్గం వాడు కావచ్చు, అత్యున్నత స్థానంలో వాడు కావచ్చు, ఎవరైనా సరే తన కష్టాన్ని నమ్ముకుంటే, ప్రతిభను నమ్ముకుంటే పట్టం కట్టడానికి భారతదేశం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రతిభావంతులను, కష్టపడే వాళ్లను గుర్తించడానికి ప్రపంచం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది అని మళ్ళీ మరోసారి నిరూపించబడింది. రెండు వేల ఇరవై ఒకటి సివిల్ సర్వీసులో గెలిచినటువంటి ఈ అద్భుతమైనటువంటి విజేతలు మనకిచ్చేటటువంటి సూచనలు ఏమిటి, సలహాలు ఏమిటి? ఈ సూచనలు, సలహాలు మొత్తం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉపయోగపడతాయండి. వాళ్ళు ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ అయినా, ఇంజనీరింగ్ అయినా, మెడిసిన్ అయినా ఎవరికైనా ఉపయోగపడే విధంగా వీళ్ళు సజెషన్స్ ఇవ్వటం జరిగింది. సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవారైనా సరే వీరి యొక్క సూచనలు, సలహాల నుండి మనం చాలా నేర్చుకోవాలి. ఈసారి సివిల్ సర్వీస్లో విజేతలుగా నిలబడినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ఇంటర్వ్యూలు పరిశీలించిన తరువాత ఐదు అంశాలను వాళ్ళు మనకు తెలియజేశారు. ప్రతి విద్యార్థి కూడా ఈ ఐదు అంశాలను పాటిస్తే ఏ పరీక్షలో అయినా సరే విజయం సాధించడం జరుగుతుంది. ఆ ఐదు అంశాలు ఏమిటి?
ఎవరైనా సరే కలెక్టర్కు ప్రిపేర్ అయినా, constable కి ప్రిపేర్ అయినా, బ్యాంకులకు ప్రిపేర్ అయినా, మరో ఉద్యోగానికి ప్రిపేర్ అయినా, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా ఈ ఐదు అంశాలని దృష్టిలో పెట్టుకోండి, మీరు విజేతలుగా నిలబడతారు. దానిలో మొదటి అంశం క్వాలిటీ ఆఫ్ స్టడీ టైం. చాలా అద్భుతమైనటువంటి అంశం. ప్రతి ఇంటర్వ్యూలో కూడా విలేకరి ఏమని అడిగాడంటే, మీరు ఎంతసేపు చదివారు అని. వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏమిటి అంటే, ఎంతసేపు చదివాము అనేది కాదు, ఎంత చదివాము అనేది ముఖ్యం అని అన్నారు. ఎక్కువ సమయం చదివి తక్కువ నేర్చుకోవటం కంటే కూడా తక్కువ సమయం చదివి ఎక్కువ నేర్చుకోవడం ముఖ్యము అన్నారు. చాలామంది విద్యార్థులు గంటల తరబడి పుస్తకాల ముందు ఉంటారో, వాళ్ళ యొక్క మనసు మాత్రం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఇలా పుస్తకం చూస్తారు, పది నిమిషాలు చదివి సెల్ ఫోన్ చూస్తారు, లేదా పది నిమిషాలు మరొక విషయంలోకి వెళ్ళిపోతారు. ఇలా వివిధ రకాలుగా సమయాన్ని వృధా చేస్తారో, కానీ పుస్తకం ముందు వాళ్ళు రోజుకి పన్నెండు పదమూడు గంటలు ఉంటారో. ఇలా చదవడం వల్ల ప్రయోజనం లేదు. మీ యొక్క చదువులో క్వాలిటీ అనేటటువంటిది కావాలి. తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకోవడానికి, ఎక్కువ తెలుసుకోవడానికి, ఎక్కువ చదవటానికి ప్రయత్నం చేయాలి. పూర్తి ఏకాగ్రతతో మనం చదవాలి అని వారు సలహా ఇవ్వడం జరిగింది. వీరిచ్చిన రెండవ సలహా లెస్ బుక్స్ మోర్ ఇన్ఫర్మేషన్. తక్కువ పుస్తకాలను సెలెక్ట్ చేసుకోండి, ఎక్కువ సమాచారం ఉండే విధంగా చదువుకోండి అని చెప్పి. సహజంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కైనా, సివిల్స్ ఇలాంటి వాటికైతే ఒక సబ్జెక్ట్ అంటే పది పుస్తకాలు చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు అలాంటి సలహా ఇవ్వలేదు. వీళ్ళు ఏమన్నారు అంటే, తక్కువ పుస్తకాలు, ఒకటి రెండు పుస్తకాలు ప్రతి సబ్జెక్టుకి సెలెక్ట్ చేసుకోండి, వాటిని ఎక్కువ సార్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్కువ పుస్తకాలు చదివితే ఇంకా ఎక్కువ కన్ఫ్యూజన్ అనేటటువంటిది ప్రారంభమవుతుంది, మీకు గ్రిప్ రాదు. ప్రతి సబ్జెక్ట్లో కూడా మీరు బేసిక్స్ దగ్గర నుంచి చదవండి, ఆ బేసిక్స్ మీద గ్రిప్తో మీరు ఎంత డెప్త్కైనా సరే మీరు వెళ్ళండి. అయితే తక్కువ పుస్తకాలను ఎక్కువ సార్లు చదివేటటువంటి ప్రయత్నం చేయండి. సహజంగా పుస్తకాల సంఖ్య పెరిగే కొలది మనకి కన్ఫ్యూజన్ పెరుగుతుంది, కాంట్రవర్సీ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. కాబట్టి వీళ్ళందరూ ఇచ్చిన సలహా, తక్కువ పుస్తకాలను చదవండి, పర్ఫెక్ట్ పుస్తకాలు చదవండి. సెలక్షన్ ఆఫ్ the books అనేటటువంటిది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో చాలా ముఖ్యమైనది అని వీరు చెప్పారు. వీరు చెప్పిన మూడవ అంశం టార్గెటెడ్ టైం టేబుల్ ప్లాన్ అనేటటువంటిది ఉండాలి అన్నారు. అంటే మనం ఈ గంటలో ఏం చదవాలి, ఈరోజు ఏం చదవాలి అనేటటువంటి లిమిటెడ్ టార్గెట్స్ పెట్టుకోండి, ఆ లిమిటెడ్ టార్గెట్స్ని అచీవ్ చేయండి. స్టీవ్ జాబ్స్ ఒక మాట అంటాడు, ఎంత పెద్ద లక్ష్యమైనా సరే చిన్న చిన్న భాగాలుగా విభజించండి, ఆ లక్ష్యం చేరడం సులభమవుతుంది అని. అలాగే వీళ్ళు కూడా వారి యొక్క ఐఏఎస్ అనేటటువంటి లక్ష్యాన్ని చిన్న చిన్న టార్గెట్లుగా విభజించారు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిరోహిస్తూ చివరికి ఐఏఎస్లు అయ్యారు. సో భారీ స్థాయి ప్రణాళికను చిన్న చిన్న విభాగాలుగా విభజించి ఈరోజు నేనేం కంప్లీట్ చేయాలి అది కంప్లీట్ అయిపోవాలంతే. కంప్లీట్ అయితేనే తప్ప ఇతర పనుల్లోకి వెళ్ళటము అనేటటువంటిది జరగకూడదు. ఇలా వీళ్ళు చదివారండి. వీరు చెప్పిన మరో అద్భుతమైనటువంటి అంశం ఏమిటి అంటే కాన్స్టెన్సీ, స్థిరత్వం తప్పనిసరిగా ఉండాలి. ఈ యజ్ఞం పూర్తవటానికి రెండు సంవత్సరాలు పట్టొచ్చు, మూడు సంవత్సరాలు పట్టొచ్చు, నాలుగు సంవత్సరాలు పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. కొంతమంది ఐదేళ్ల నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్ అయిన వాళ్ళు. కొంతమంది నాలుగేళ్ల నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇంత కాలం పాటు చదవాలి అంటే మీకు కాన్స్టెన్సీ అనేది కావాలి. ఇది చాలా సుదూరమైన అద్భుతమైనటువంటి లక్ష్యం. ఈ ప్రయాణం చాలా సుదూరమైంది, ఈ లక్ష్యం చాలా అద్భుతమైనది అనేటటువంటి ఆలోచన నీలో ఎప్పుడైతే వచ్చిందో ఎంతకాలమైనా ఎంత దూరమైనా ప్రయాణం చేయగలిగే సహనం నీలో రావడం జరుగుతుంది. కంటిన్యూస్ ప్రాసెస్ అనేటటువంటిది జరగాలి. ఒకరోజు బీభత్సంగా పద్దెనిమిది గంటలు చదివి తర్వాత రోజు పద్దెనిమిది గంటలు నిద్రపోవడం కాదు. కంటిన్యూస్గా చదివేటటువంటి కాన్స్టెన్సీ అనేటటువంటిది ప్రతి విద్యార్థికి ఉండాలి. అప్పుడే వారు విజయం సాధించడం జరుగుతుంది. చాలామంది కష్టమైనటువంటి పనులను చాలా సులభంగా చేస్తూ ఉంటారు, చాలా ఈజీగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పనిని వాళ్ళు రోజూ చెయ్యటం వల్ల. ఉదాహరణకు ఉదయం నాలుగు గంటలకే నిద్ర లేవటం అనేది చాలా కష్టమైన పనే. కానీ కొంతమంది ఎందుకు లెగుస్తారు అంటే రోజూ చేయటం వల్ల. అదేవిధంగా కొంతమంది చాలా సులభమైనటువంటి పనులను చాలా కష్టంగా చేసుకుంటారు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఆ పనిని రోజూ చెయ్యకపోవటం వల్ల ప్రతి పని కూడా వాళ్ళకి చాలా చాలా కష్టంగా ఉంటుంది. నువ్వు రోజు ఒక కిలోమీటర్ పరిగెడుతున్నావు అనుకోండి, రోజు ప్రతి ప్రతిరోజు ఒక కిలోమీటర్ మీరు పరిగెడుతున్నారు. పరిగెడుతున్నప్పుడు మీకు కిలోమీటర్ పరిగెట్టడం అలవాటైపోతుంది. అలా కాకుండా ఎప్పుడూ పరిగెట్టలేని వాడిని కిలోమీటర్ పరిగెట్టమంటే ఆడు చాలా కష్టమైన పనిలా చేస్తాడు. సో వీళ్ళందరూ చేసిన పని ఏమిటి అంటే కష్టమైనటువంటి పనులన్నింటినీ కూడా రోజూ చేశారు, కాన్స్టెన్సీగా చేశారు, స్థిరత్వంతో చేశారు. అందువలన ఎంత కష్టమైంది కూడా వీళ్ళు సులువుగా సాధించటము అనేది జరిగింది. ఇక అతి ముఖ్యమైన విభాగంలోకి వస్తానది ఏమిటి అంటే ఈ యొక్క ఐఏఎస్లలో చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ యొక్క స్ఫూర్తి గాథలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీళ్ళకి కష్టాలు లేవా, వీళ్ళకి బలహీనతలు లేవా, వీళ్ళకి బాధ్యతలు లేవా అంటే ఇవన్నీ కూడా మనకంటే కూడా చాలా ఎక్కువగా వీళ్ళకున్నాయి. అయినా సరే వీళ్ళ విజయం సాధించటము అనేది జరిగింది. వీళ్ళేమి ధనవంతుల యొక్క పిల్లలు, అత్యున్నత వర్గం యొక్క పిల్లలు కాదు, అట్టడుగు వర్గం పిల్లలు అద్భుతమైన విజయాలు సాధించారు. ఆకునూరి నరేష్ నూట పదిహేడవ ర్యాంకు సాధించారు, మన telangana కు చెందినటువంటి వ్యక్తి. ఈయన యొక్క తల్లిగారు సింగరేణి కాలరీస్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగం చేస్తున్నారు. ఏ ఉద్యోగం చేస్తున్నారు అంటే స్వీపర్గా పనిచేస్తున్నారు. ఆ స్వీపర్గా పనిచేస్తూ తన యొక్క కొడుకుని ఆవిడ చదివించుకుందే. ఆ తల్లి కష్టాన్ని గ్రహించినటువంటి ఆ కొడుకు అత్యున్నతమైనటువంటి ఐఏఎస్ని సాధించటము అనేది జరిగిందండి. చూడండి, ఎంత అట్టడుగు స్థానం నుంచి ఎంత అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదగడం జరిగిందో. మరో ముఖ్యమైన వ్యక్తి స్మరణ్ రాజ్ ఆరు వందల డెబ్బై ఆరవ ర్యాంకును సాధించడం జరిగింది. ఈయన ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి దాదాపు ఒక సంవత్సరం పాటు హాస్పిటల్లోనే ఉండడం అనేది జరిగింది. తరువాత బయటకు వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాల పాటు రెస్ట్ తీసుకోవాలన్నారు. ఈ సంఘటన రెండు వేల పదిహేడులో జరిగిందండి. ఆయన ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు, ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆయనకు ఒక ఉద్యోగం వచ్చింది. ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆ కంపెనీ వారు ఏమన్నారు అంటే, నీ యొక్క కుడి పార్ట్ ఏదైతే ఉందో ఇది పనిచేయట్లేదు కాబట్టి నీకు ఉద్యోగం ఇవ్వము అని చెప్పేసి అన్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన ఇతనికి వచ్చినప్పుడు సివిల్స్ అయితే కరెక్ట్గా నాకు సరిపోతుంది అని చెప్పి రంగంలో దిగారు. సివిల్స్ ఎంత అద్భుతంగా ఈయన అటెంప్ట్ చేయడం జరిగింది అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే ఆరు వందల డెబ్బై ఆరవ ర్యాంక్ వచ్చిందండి. ఇంకా గొప్ప అంశం ఒకటి చెప్తాను, అది వినండి. ఇతనికి ఇంకా కూడా చెయ్య సరిగ్గా పని చేయకపోవటం వల్ల ఆయన యొక్క తల్లిగారు సివిల్స్ మెయిన్స్ ఎగ్జామ్ రాయటము అనేటటువంటిది జరిగిందండి. మనకి చిన్న కష్టం వస్తే, చిన్న ఆపద వస్తే, చిన్న ఇబ్బంది వస్తే చేతులెత్తేసి ఇది నా వల్ల కాదు అని చెప్పి పక్కకు తప్పుకునేటటువంటి వ్యక్తులారా ఒక్కసారి ఆలోచించండి. ఆయనకు వచ్చినటువంటి కష్టం, ఆయనకు వచ్చినటువంటి సమస్య, అలాంటి సమస్య మనకు వస్తే కలెక్టర్ ఉద్యోగం కాదు కదా, constable ఉద్యోగం కూడా మనం సాధించకుండా పక్కకు వంచేయడానికి బోలెడన్ని సాకులు చెప్తా, నాకు చెయ్యి పని చేయట్లేదు, నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఇలాంటి వంద సాకులు మనం చెబుతూ ఉంటాం. కానీ వాళ్ళు సాకులు చెప్పలేదండి, సాధించి చూపించారండి. గెలిచే వారి యొక్క లక్షణం ఇది. ఎంత పెద్ద సమస్య అయినా సరే దాన్ని ఎదుర్కోగలిగే శక్తి నాకుందని చెప్పి అడుగులు వేస్తారో విజేతలుగా నిలబడిపోతారు. మరో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆరుగుల స్నేహ. ఈమె తల్లిగారు ఆరుగుల పద్మ గారు. ఈ ఆరుగుల స్నేహ గారికి నూట ముప్పై ఆరవ ర్యాంకు రావడం జరిగిందండి. వీళ్ళు ఎంత పేదరికం నుంచి వచ్చారు అని చెప్పేసి అంటే, ఈమె తల్లిగారు ఈమెను పోషించేవారు. చిన్న కిరాణా షాపు ఇంటి దగ్గర పెట్టుకుని ఆ కిరాణా షాపులో అమ్మగా వచ్చినటువంటి డబ్బులతో కుటుంబాన్ని పోషించుకునేది ఆవిడ. ఇంకా కిరాణా షాపు మూతబడిపోవడంతో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేది. స్నేహ గారి యొక్క చెల్లెలు గారు సంగీతం పాఠాలు చెప్పి డబ్బులు సంపాదించి అక్కకి సహాయంగా నిలబడేది చదువుకోవటంలో. ఇంత కష్టం నుంచి వాళ్ళు కసితో చదివారండి. ఇప్పుడు నూట ముప్పై ఆరవ ర్యాంకు సాధించడం జరిగింది.
ఏ కలెక్టరేట్లో అయితే కంప్యూటర్ ఆపరేటర్గా తల్లిగారు పనిచేస్తున్నారో అదే కలెక్టరేట్లో నువ్వు కూడా రావాలి అని చెప్పి తల్లి ఎప్పుడూ చెబుతూ ఉండేది స్నేహ గారికి. అందువలనే చివరికి ఎలాగైతే ఈమె ఐఏఎస్ సాధించడం జరిగిందండి. కాబట్టి విద్యార్థులారా, అద్భుతమైనటువంటి స్ఫూర్తి ప్రదాతలు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ మనలాంటి సామాన్యులే, మనలాంటి బలహీనతలు ఉన్నవారే. అయితే ఆ బలహీనతలకు వారు దాసోహం అయిపోలేదు. ఆ బలహీనతలు వారి యొక్క లక్ష్యాలను చేరుకోకుండా అడ్డుపడలేదు. వాళ్ళ ఆ బలహీనతలను అధిగమించారు, విజేతలుగా నిలబడ్డారు. మనిషి అనుకుంటే సాధించలేనిదేమీ లేదు. అసాధ్యము అనేది మూర్ఖుల నిఘంటువులో మాట అనే విషయాన్ని మరోసారి గుర్తుపెట్టుకోండి. వీళ్ళ సామాన్యులు కేవలం కృషి ద్వారా అసామాన్యులుగా మారారు. వాళ్ళ విజయ సూత్రాలు ఇవి. ఈ సూత్రాలు మీకు స్ఫూర్తినిచ్చాయని నేను భావిస్తున్నాను. మీ లక్ష్యాలు చేరటానికి ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.